ఏ దేశానికైనా సరిహద్దు భద్రత అత్యంత కీలకం, అంతేకాదు ప్రాధాన్యమున్న అంశం. అందుకే భూమార్గం, జల, ఆకాశ మార్గాల్లో కూడా దేశంలోకి చొరబాట్లకు అవకాశం లేకుండా భద్రతా బలగాలు నిత్యం పహారా కాస్తూ ఉంటాయి. పొరుగున ఉన్న దేశాల నుంచి భారత్లోకి అక్రమ చొరబాట్లు పెరుగుతున్న నేపథ్యంలో వాటిని నియంత్రించేందుకు కేంద్ర ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంటోంది.
ప్రపంచంలోని ఏ దేశానికైనా సరిహద్దు భద్రత అత్యంత కీలకం, ప్రాధాన్యమున్న అంశం. ఒక్క భూమార్గంలోనే కాకుండా జల, ఆకాశ మార్గాలలో కూడా దేశంలోకి చొరబాట్లను నియంత్రించేందుకు భద్రతా బలగాలు నిత్యం పహారా కాస్తుంటాయి. సరిహద్దుల్లో ఎంత పటిష్టమైన భద్రతా నిఘా ఉంటే దేశానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి అరికట్టవచ్చు. అలాగే ఉగ్రవాదుల నుంచి పొంచి ఉన్న ప్రమాదాలను ముందుగానే గుర్తించి వారికి చెక్ పెట్టేందుకు అవకాశం ఉంటుంది. దేశ సరిహద్దుల భద్రత అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం. దేశ సరిహద్దులను కాపాడడం సాయుధ బలగాల విధి. సరిహద్దుల ఆవలి వైపు నుండి ఎవరైనా అక్రమంగా దేశంలోకి అడ్డుదారిన వస్తున్నారంటే అది ఒక రకమైన భద్రతా వైఫల్యమే. కేంద్రంలో గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం అక్రమ చొరబాటుదారులకు చెక్ పెట్టేందుకు ఎంతగానో ప్రయత్నిస్తోంది. సరిహద్దు భద్రతకు భారత్ అధిక ప్రాధాన్యతనిస్తోంది. మన దేశానికి పొరుగున ఉన్న పాక్, చైనా, బంగ్లాదేశ్లతో ఏ రూపంలో ఏ ప్రమాదం ముంచుకొస్తుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా దేశ సరిహద్దుల్లో అక్రమ చొరబాట్లు ఇటీవల కాలంలో మరింతగా ఎక్కువయ్యాయి. చొరబాట్లను అడ్డుకునేందుకు సరిహద్దుల్లో భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఈ చొరబాట్లు మాత్రం ఆగడం లేదు. సరిహద్దుల్లో అక్రమ చొరబాట్ల కారణంగా దేశంలో ఉగ్రవాదుల ముప్పు కూడా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో అక్రమ చొరబాట్లకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం చర్యలను వేగవంతం చేస్తోంది. దేశ సరిహద్దుల్లో అక్రమ చొరబాట్లకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంటోంది. దేశ సరిహద్దుల్లో చొరబాట్లను నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంటోంది. సరిహద్దుల్లో భద్రతను మరింత పటిష్టం చేసేందుకు electronic నిఘా వ్యవస్థను మోహరిస్తున్నట్లుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. ఉగ్రవాదుల చొరబాట్లకు అడ్డుకట్ట వేసేందుకు భూగర్భ సొరంగాలను గుర్తించి ధ్వంసం చేసేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తామని అమిత్ షా స్పష్టం చేశారు.
దేశ సరిహద్దుల్లో చొరబాట్లకు చెక్ పెట్టేందుకు చర్యలు చేపడుతున్నామని అమిత్ షా తెలిపారు. సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేసేందుకు 2 నమూనాల electronic నిఘా వ్యవస్థలను అభివృద్ధి చేశామని, వాటి ఏర్పాటు అనంతరం సమాచార సేకరణ, శత్రువుల ఆగడాలకు వేగంగా అడ్డుకట్ట వేయడం సులభతరం అవుతుందని అమిత్ షా అన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి చొరబాట్లు, సొరంగాలను గుర్తించేందుకు అనేక పరీక్షలు నిర్వహించామని, కొన్ని సంవత్సరాలలో భారత్, పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్ సరిహద్దులు పూర్తి స్థాయిలో సాంకేతికత నిఘాలో ఉంటాయని అమిత్ షా తెలిపారు. దేశ భద్రతకు సంబంధించి 26కు పైగా ప్రాజెక్టులు ప్రస్తుతం పరీక్ష దశలో ఉన్నాయని, వాటిలో యాంటీ డ్రోన్ టెక్నాలజీ కూడా ఉందని అమిత్ షా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ హీరానగర్ సెక్టార్లోని బీఎస్ఎఫ్ border outpost వినయ్ను సందర్శించిన కేంద్ర మంత్రి అమిత్ షా 2019లో అమరుడైన బీఎస్ఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ వినయ్ ప్రసాద్కు అమిత్ షా నివాళులర్పించారు. బీఎస్ఎఫ్ సిబ్బంది త్యాగాలు, శౌర్య పరాక్రమాలను అమిత్ షా ప్రశంసించారు. దేశ భద్రత విషయానికి వస్తే బీఎస్ఎఫ్కు ఘన చరిత్ర ఉందని అమిత్ షా అన్నారు. విపత్కర వాతావరణ పరిస్థితులు, భౌగోళిక సవాళ్లను ఎదుర్కొంటూ అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహిస్తారని బీఎస్ఎఫ్పై అమిత్ షా ప్రశంసలు కురిపించారు. భద్రతా బలగాలు, వారి కుటుంబ సభ్యుల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అమిత్ షా పేర్కొన్నారు. దేశ సరిహద్దుల్లో చొరబాట్లకు సంబంధించి వచ్చే ఏడాది మార్చి నాటికి సానుకూల ఫలితాలు సాధిస్తామని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు. దేశ సరిహద్దుల్లో భద్రతకు electronic నిఘా వ్యవస్థను మోహరిస్తున్నట్లు అమిత్ షా ప్రకటించిన నేపథ్యంలో ఇక అక్రమ చొరబాట్ల సమస్య తగ్గే అవకాశం ఉంది.
దేశ సరిహద్దుల్లో అక్రమ చొరబాట్లను నియంత్రించేందుకు కేంద్ర ప్రభుత్వం electronic నిఘా వ్యవస్థను మోహరిస్తుండటంతో చొరబాట్ల సమస్యకు పరిష్కారం లభించినట్లేననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.